Hi viewers, ఈమె Rashmika మరి తెలిసి మాట్లాడితో తెలియక మాట్లాడితో తెలియదు. నేషనల్ క్రష్ అన్నారు, అంత అందంగా ఏముందబ్బా అనుకున్నాను. బట్ మన యానిమల్ మూవీలో రిలీజ్కి ముందు కొన్ని పోస్టర్లు వచ్చాయి, చూసి అబ్బా ఎవరు ఎంత అందంగా ఉందనుకున్నాను. మా పక్కనోడు చెప్పాడు ఫ్రెండ్, Rashmika కదా భయ్యా. నిజమే, కొన్ని కొన్ని యాంగిల్స్లో ఆడవాళ్ళు చాలా చాలా అందంగా గొప్పగా ఉంటారు. ఇప్పుడు ఈ అమ్మాయి గురించి ఏంటి, ఈమె ఈ చావా సినిమాకి సంబంధించిన సక్సెస్ మీట్లో మాట్లాడుతూ, నేను హైదరాబాద్ నుంచి వచ్చినా కానీ నన్ను బాలీవుడ్ ఆదరించింది, నన్ను హక్కుని చేర్చుకుంది, భారీ హిట్లు నాకు వచ్చేలా చేసిందని చెప్పేసి దాంతో కన్నడిగులు మామూలు కాదనమాట. కర్ణాటకలో కొడుగు జిల్లా అనమాట ఆమె. గతంలో కూడా నాకు టాలీవుడ్ ఇండస్ట్రీ అంటే నా పుట్టినలే అని చెప్పింది. ఫస్ట్ మూవీ కర్ణాటకలో కన్నడంలో చేసింది, తెలుగులో చెలో మూవీ చేసింది, చాలా బాగుండేది చూడండి. సో విషయం ఏంటి ఇప్పుడు నేను చెప్పేది, మనం ఎక్కడి నుంచి వచ్చామనేది చెప్పడానికి ఇబ్బంది ఏంటి? నేను కర్ణాటక నుంచి వచ్చా కానీ నన్ను బాలీవుడ్ ఆదరిస్తుంది, ఇబ్బంది ఏముంది? హైదరాబాద్ ఇవి పుట్టినిల్లా కాదు కదా, మేబీ Vijay దేవరకొండ పెళ్లి చేసుకుందని చెప్పేసి అంటున్నారు, సంతోషమే. నేను హైదరాబాద్ మెట్టినిల్లు అయింది, పుట్టినిల్లు కాదుగా ఒకవేళ చేసుకుంటే. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడేటప్పుడు, ఇప్పుడు నేనున్నాను, నాకు మా ఊరు నచ్చదు అలా అని చెప్పేసి నేను హైదరాబాద్ పుట్టానని చెప్తానా? మా ఊర్లో పుట్టానని చెప్తాను. మా ఊరు నాకు ఎందుకు నచ్చదంటే నా కారణాలు నాకు ఉంటాయి. అలా చెప్పి మా ఊరు చెడ్డదైపోద్దా? కాదుగా, ఎంతమంది మంచి వాళ్ళు ఉన్నారు. సో నాకు నచ్చని నాకు ఉంటాయి. అంత మాత్రాన నాకు నాకు ఆ ఊరికి సంబంధం లేదు, అసలు ఆ ఊరంటే నాకు తెలియదు అంటే అట్ట ఇప్పుడు సంబంధం లేదంటే, పుట్టిన ఊరండి ఎప్పటికీ సంబంధాలు ఉంటూనే ఉంటాయి. దాన్ని తక్కువ చేయొద్దు, తప్పుగా దాని గురించి మాట్లాడొద్దు. Rashmika సీరియస్లీ అదృష్ట హీరోయిన్గా మారిపోయింది. పుష్ప రెండు వేల కోట్లు అది అన్నారు, సరే కాదు పద్దెనిమిది వందల కోట్లు అనుకుందాం. దానికి ముందు యానిమల్ తొమ్మిది వందల ఎనభై కోట్లు ఎంత కొట్టింది అది. దాన్ని అప్పుడు ఎంత రఫ్గా ఒక రెండు వేల ఆరు వందల కోట్ల. ఇప్పుడు చావా మూవీ ఈజీగా రెండు మూడు వందల కోట్లు కొట్టింది గట్టిగా, నాలుగు వందల కోట్లు కొట్టిన ఆచరణలో అంటే మూడు సినిమాలు మూడు వేల కోట్లు పిచ్చెక్కించింది కదా. ఈ రేంజ్లో హిట్లు పడ్డాయి నిజంగా. అండ్ ఏమాట కామాట పెర్ఫార్మెన్స్ కూడా సింపేసింది అసలు. యేసుభాయ్ క్యారెక్టర్లో చావాలో అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. అండ్ ఫైనల్లీ ఈ వీడియోలో నేను రెండు అంశాలు చెప్పాను. మీ పుట్టిన ఊరిని బయట పది మందికి చెప్పుకునేటప్పుడు గర్వంగా చెప్పుకోండి, లేదు సింపుల్గా చెప్తాను సింపుల్గా చెప్పండి, బట్ ఊరి పేరు మార్చి చెప్పకండి, ఓకేనా? మీ పుట్టిన ప్రాంతాన్ని మార్చి చెప్పొద్దు, తప్పది. నెక్స్ట్ ఇక Rashmika అంటే golden leg, golden hand, golden girl, golden heroine అన్నట్టు పేరు తెచ్చేసుకుంది. ఇక నెక్స్ట్ సికిందర్ మన సల్మాన్ ఖాన్తో ఉంది, అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిందని అంత అనుకుంటున్నారు. నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నా యాజ్ ఎ సినీ లవర్గా.